అందరికీ నమస్కారం. ఈరోజు అట్టు తునకల ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ పచ్చి పులుసు చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు: 2 కప్పుల శనగపిండి, మిరప్పొడి, సాల్టు, ఉల్లిగడ్డ సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ, కొత్తిమీర పొడి, జీలకర్ర, ఎల్లిపాయ ప్రిపేర్ చేసి పెట్టుకున్న. మిరప్పొడి ఒక స్పూన్నర, మళ్ళీ తర్వాత వేసుకున్నాము. హాఫ్ స్పూను సాల్టు, ఒక స్పూను కొత్తిమీర పొడి. ఇది జీలకర్ర ఎల్లిపాయ దంచి పెట్టుకున్నా. ఇప్పుడు వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. దోశ పిండి కన్నా కొంచెం టైట్గా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెము ఇది దొడ్డుగా పోసుకోవాలి, సన్నం పోసుకోవద్దు. దొడ్డుగానే ఉంటేనే అట్టు తునకలు మంచి షేప్లో వస్తాయి. సన్నం ఉంటే అట్టులాగా అయిపోతుంది. పోసేసుకొని మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టి ఇది మంచిగా కాలింది. ఇప్పుడు తిప్పి వేసుకోవాలి. రెండు సైడ్లు కాలితేనే శనగపిండి అనేది మంచిగా ఉడుకుతుంది. రెడీ అయింది. దీన్ని మంచిగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలి. 3 స్పూన్ల టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర హాఫ్ స్పూను ఆవాలు, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిగడ్డ ఒక కప్పు ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఎక్కువ పడుతుంది ఇందులో. ఇవి అట్టు తునకల కూర అంటే ఇప్పటి పిల్లలకు ఈ అట్టు తునకల కూర తెలియదు, ఇదే స్నాక్స్ లాగా ఉన్నదని అంటారు. ఇవి కంపల్సరీ పెళ్లి కొడుకున్నాడు పెళ్లి కూతురునాడు కంపల్సరీ పెళ్ళిళ్ళలో వేస్తాము. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగింది. అల్లం వెల్లిగడ్డ పేస్టు పచ్చిదనం పోయేదాకా వేయించుకోవాలి మంచిగా. పసుపు వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను స్పూనున్నర మిరపొడి, హాఫ్ స్పూను సాల్టు, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు ఈ అట్టు ముక్కలను ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎండు కొబ్బరి 2 టీ స్పూన్లు, కొత్తిమీర వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. 2 నిమిషాల పాటు ఉంచుకుంటే ఫ్రై అయిపోయింది. కర్రీ ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తునకల ఫ్రై రెడీ అయింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.